Hi friends, welcome to our channel The C P Talks. ఈ వీడియోలో మనం అభిమన్యుడి జన్మ రహస్యం గురించి, అలాగే పద్మవ్యూహాన్ని ఛేదించి అభిమన్యుడు ఎంత వీరత్వంతో పోరాడాడో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మహాభారతంలో మీకు ఇష్టమైన క్యారెక్టర్ ఏంటో కామెంట్ చేయండి. మహాభారత యుద్ధంలో అభిమన్యుడి వీరోచిత పోరాటం గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. కేవలం అర్జునుడికి మాత్రమే సాధ్యమైన పద్మవ్యూహాన్ని ఛేదించడానికి వెళ్ళి ఎంతో భయంకరంగా కౌరవ సేనలను ఊచకోత కోసిన యోధుడు అభిమన్యుడు. అభిమన్యుడు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహం గురించి తెలుసుకున్నాడు. అర్జునుడికి ఇంకా సుభద్రకి కొడుకైన అభిమన్యుడు స్వయాన శ్రీకృష్ణుడికి మేనల్లుడు. అభిమన్యుడు మత్స్యరాజ్యానికి యువరాణి అయిన ఉత్తరను పెళ్లి చేసుకున్నాడు. చిన్న వయసులోనే అభిమన్యుడు కురుక్షేత్రంలో వీరమరణాన్ని పొందాడు. అయితే నిరంతరం పాండవులను రక్షించిన శ్రీకృష్ణుడు అభిమన్యుడి మరణాన్ని అడ్డుకోకపోవడానికి ఒక కారణం ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథసారథి అయిన శ్రీకృష్ణుడు తలుచుకుంటే అభిమన్యుడు మరణించేవాడే కాదు. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు అభిమన్యుడిని తీసుకొని సుభద్రాదేవి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తుంది. స్వయంగా శ్రీకృష్ణుడు ఇంకా బలరాముడి దగ్గరనే అభిమన్యుడు తన చిన్న వయసులోనే ఎన్నో యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. తరువాత శ్రీకృష్ణుడి కొడుకైన ప్రద్యుమ్నుడి దగ్గర శిక్షలు తీసుకున్నాడు. అయితే అభిమన్యుడు గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో తెలుసుకున్నాడు. శత్రువులు వేసిన వ్యూహాన్ని ఛేదించుకొని లోపలికి వెళ్ళడం మాత్రమే తెలిసిన అభిమన్యుడికి బయటికి ఎలా రావాలో తెలియదు. ఒకరోజు అర్జునుడు పద్మవ్యూహం గురించి సుభద్రకి చెబుతూ ఉంటాడు. సుభద్ర కడుపులో ఉన్న అభిమన్యుడు ఆ వ్యూహం గురించి వింటూ ఉంటాడు. ఈ విషయాన్ని గమనించిన శ్రీకృష్ణుడు మొత్తం సమాచారం తెలియకుండా అర్జునుణ్ణి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. దీంతో అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి ఎలా వెళ్ళాలో తెలుసుకున్నాడు, కానీ ఆ వ్యూహం నుంచి ఎలా బయటికి రావాలో తెలుసుకోలేకపోయాడు. పదమూడవ రోజు కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. ద్రోణాచార్యుడు తన సైన్యంతో పద్మవ్యూహంలో కురుక్షేత్రంలో సిద్ధంగా ఉన్నాడు. ఆ రోజు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడు ఎంతో వీరోచితంగా పోరాటం చేస్తున్నాడు. అభిమన్యుడు ధర్మరాజుతో పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో తెలుసు, కానీ ఆ వ్యూహం నుంచి ఎలా బయటపడాలో తెలియదు అని చెబుతాడు. అప్పుడు ధర్మరాజు అభిమన్యుడితో ఇలా అంటాడు, నేను దృష్టద్యుమ్నుడు, సాత్యకి ఇంకా భీముడు, అలాగే మన దగ్గరున్న పెద్ద సైన్యంతో నీ వెనకలే వస్తాము. నువ్వు ముందుగా వెళ్ళి ఆ పద్మవ్యూహాన్ని ఛేదించు, నీ వెనకలే మేమందరము ఉంటామని అంటాడు. దీంతో అభిమన్యుడు కౌరవ సైన్యాన్ని చంపుకుంటూ పద్మవ్యూహాన్ని ఛేదిస్తాడు. అదే సమయంలో కౌరవులకు బావైన సైంధవుడు శివుడు తనకు ఇచ్చిన వరాన్ని ఉపయోగించుకుంటాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళగానే ఎంతో గొప్ప వీరులైన ధర్మరాజు సైన్యాన్ని, అలాగే సాత్యకి ఇంకా దృష్టద్యుమ్నుణ్ణి, ఇంకా భీముణ్ణి ఇంకా అతని సైన్యాన్ని ఈ సైంధవుడు అడ్డుకున్నాడు. వీళ్ళెవ్వరినీ పద్మవ్యూహంలోకి అడుగు కూడా పెట్టనివ్వకుండా సైంధవుడు తనకున్న శివశక్తితో రెచ్చిపోయాడు. పాండవులు ఎవ్వరూ పద్మవ్యూహంలోకి వెళ్ళలేకపోయినా అభిమన్యుడు ఒక్కడే కౌరవ సైన్యాన్ని ఊచకోత కోసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
కౌరవులకు వెన్నులో వణుకు పుట్టేలా అభిమన్యుడు ఎంతో వీరోచితంగా పోరాటం చేస్తున్నాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలో ఎంతో మంది గొప్ప వీరులను చంపేశాడు. ఇంతలో శల్యుడి కొడుకైన రుక్మరథుడు అభిమన్యుడి మీదకి బాణాలు వేస్తాడు. దాంతో అభిమన్యుడు తన రథం మీద నుంచి కిందకి పడిపోతాడు. అభిమన్యుడు చనిపోయాడనుకొని దగ్గరికి వెళ్ళిన రుక్మరథుణ్ణి అభిమన్యుడు వెంటనే లేచి చంపేస్తాడు. ఆ తరువాత దుర్యోధనుడి కుమారుడైన లక్ష్మణ కుమారుడు అభిమన్యుడితో చాలాసేపు యుద్ధం చేస్తాడు. కౌరవ సైన్యం మొత్తంలో లక్ష్మణ కుమారుడు ఒక్కడే అభిమన్యుడితో చాలాసేపు యుద్ధం చేయగలిగాడు. లక్ష్మణుడు వేసిన బాణాలు అభిమన్యుని చాలా తీవ్రంగా గాయపరుస్తాయి. దీంతో అభిమన్యుడికి పట్టరాని కోపం వస్తుంది. వెంటనే అభిమన్యుడు నాగాస్త్రాన్ని ఉపయోగించి లక్ష్మణ కుమారుణ్ణి చంపేస్తాడు. అది చూసిన దుర్యోధనుడు కోపంతో అభిమన్యుణ్ణి చంపమని గట్టిగా అరుస్తాడు. అయినా అభిమన్యుడు మాత్రం ఏమాత్రం తగ్గకుండా తనకు ఎదురుగా వస్తున్న సైనికుల్ని చంపుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే కర్ణుడు వెనక నుంచి అభిమన్యుడి ధనస్సును విరిచేస్తాడు. ఇంకోవైపు కృతవర్మ అభిమన్యుడి గుర్రాలను ఇంకా రథాన్ని ధ్వంసం చేస్తాడు. దాంతో అభిమన్యుడు తన రథం మీద నుంచి కిందకి పడిపోతాడు. అయినా కూడా ఏమాత్రం భయపడకుండా తన ఖడ్గంతో ఎదురుగా వస్తున్న యోధులను చంపుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి చుట్టుముట్టిన కౌరవ సైన్యం మొత్తం ఈటెలను ఇంకా బాణాలను అభిమన్యుని మీదకి విసురుతూ ఉంటారు. ఒకవైపు ద్రోణాచార్యుడు తన బాణంతో అభిమన్యుడి ఖడ్గాన్ని ధ్వంసం చేస్తాడు. చావు తన కళ్ళ ఎదురుగానే ఉందని తెలిసినా కూడా అభిమన్యుడు మాత్రం విరిగిపోయిన తన రథచక్రం తీసుకొని కౌరవులతో యుద్ధం చేస్తాడు. ఆ రథచక్రాన్ని కూడా కౌరవులు ధ్వంసం చేస్తారు. ఎంతో అలసిపోయి చావు అంచుల్లో ఉన్న అభిమన్యుడు ఏమాత్రం తగ్గకుండా ఆ చావుకు ఎదురెళ్తూ కౌరవ సైన్యంతో పోరాడతాడు. చివరికి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు ఇంకా ద్రోణాచార్యుడు వంటి ఎంతో గొప్ప వీరుల చేతిలో ఎంతో వీరత్వంతో అభిమన్యుడు కురుక్షేత్ర యుద్ధ భూమిలో వీరమరణాన్ని పొందుతాడు. అభిమన్యుడి మరణ వార్త విన్న ధర్మరాజు అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. తన కుమారుడు చనిపోయాడని తెలుసుకున్న అర్జునుడు ఎంతో కోపంతో రగిలిపోతాడు. సైంధవుడే అభిమన్యుడి మరణానికి కారణమని తెలుసుకున్న అర్జునుడు సైంధవుడి తలను నరికేస్తాడు. అసలు అభిమన్యుడు పదహారు ఏళ్లకే చనిపోవడానికి కారణం వెనుకున్న రహస్యం గురించి తెలుసుకుందాం. స్వయంగా చంద్రుడి కొడుకైన వత్సుడే అభిమన్యుడిగా జన్మించాడు. అతను అభిమన్యుడిగా పుట్టకముందే చంద్రుడు ఒక షరతును విధించాడు. భూలోకంలో పదహారేళ్లు మాత్రమే తన కొడుకు ఉంటాడని చంద్రుడు దేవతలతో అంటాడు. అందుకే పద్మవ్యూహం గురించి అభిమన్యుడికి పూర్తిగా తెలియకుండా జాగ్రత్త వహించాడు. అంతేకాకుండా అభిమన్యుడు చనిపోతేనే కౌరవులపై అర్జునుడు ప్రతీకారం తీర్చుకుంటాడు. ఎందుకంటే అప్పటి వరకు తన సోదరులతో యుద్ధం చేయడానికి ఇష్టం లేకున్న అర్జునుడికి అభిమన్యుడి చావు ఓ రకంగా ఆగ్రహాన్ని రప్పిస్తుంది. ఈ విధంగా అభిమన్యుడు పదహారేళ్లకే కురుక్షేత్ర యుద్ధంలో ఎంతో వీరత్వంతో తన ప్రాణాన్ని విడిచాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Please support our channel.